హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈవినింగ్ చాలా స్పష్టంగా చెప్పానండి, కాల్ లెటర్స్ అయితే ఈరోజు రావచ్చు, రేపు రావచ్చు అని. సో కాల్ లెటర్స్ అయితే కనుక విడుదల జరిగాయి. మూడవ ఫేజ్, మూడవ జాబితా. ఇప్పటికైనా కొంతమంది నెగిటివ్గా మాట్లాడే పనికి మాలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఈ రోజైనా అర్థమవుతుంది. నేను నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇద్దరికి వచ్చినాయి అండి, ఇప్పుడే వచ్చినాయి. సో కావాలంటే చెక్ చేసుకోండి, అక్కడ మీకు డేటు సెప్టెంబర్ 7వ తారీఖు ఉదయం 9 గంటలకే, అర్థమవుతుందా? సెప్టెంబర్ 7వ తారీఖు ఉదయం 9 గంటలకు వెరిఫికేషన్. ఇక్కడ మన స్టూడెంట్ అపర్ణ, అలాగే భాస్కర్రావు, సారీ శివశంకర్రావు, ఎక్కడ కర్నూలు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వచ్చినాయి, మిగతావి వచ్చినాయి. సో మెల్లగా నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పటికీ చాలామందికి ఇంతకుముందు వీడియోలో ఏదో చెత్త కామెంట్లు పెట్టారు పనికిమాలిన వాళ్ళు. ఇప్పటికైనా మీరు నమ్మితే చాలామందికి నాకు తెలిసినంత వరకు కూడా సో అందరికీ మంచి జరుగుతుంది. సో రత్నం సార్ ఏదో ఊరికి హార్డ్ వర్క్ అంటే చాలామంది కింద ఏమనుకున్నారంటే ఈయనకి ఒక్కడికే వచ్చినాయా, ఈయన బ్యాచ్లో అంతమందికి వచ్చినాయా? నా స్టేటస్ చెబుతుందండి, అర్థమైందా? నా స్టేటస్ ప్రతి ఒక్కరికి ఒక సమాధానం. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు వీళ్ళ మార్కులు కూడా నేను చెప్తున్నా. సో శివశంకర్ గారి అయితే సో 74 మార్కులు, అర్థమైందా? 74. నేను ఈరోజు ఈవినింగ్ చెప్పడం కూడా ఇదే విషయం చెప్పా. ముందున్నటువంటి వీడియో మీరు చూడండి, చాలా స్పష్టంగా చాలా క్లియర్గా. సో ఏ కటాఫ్ల మధ్య నడుస్తుంది, ఎవరెవరికి ఇంకా అవకాశం ఉన్నదంటే ఇది మూడవ జాబితా. ఇది కాకుండా సో మీకు ఇంకొక జాబితా కూడా ఉంది. ఆ జాబితా ఎలా వస్తుంది ఏంటి అన్నది కూడా నేను మీకు మరొక వీడియోలో నేను చెప్తాను. దయచేసి ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకోండి. సో కొత్త బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను, నాకు కూడా జాబ్ కావాలనుకుంటే కింద నా ఫోన్ నెంబర్ మెసేజ్ పెట్టండి.